ఓం శాంతి. మే ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు ఆత్మాభిమానులుగా అయ్యి తండ్రిని స్మృతి చేస్తే స్మృతి బలము జమ అవుతుంది. స్మృతి బలముతో మీరు పూర్తి విశ్వరాజ్యాన్ని తీసుకోగలరు. ప్రశ్న: పిల్లలైన మీ సంకల్పము స్వప్నములో కూడా లేని ఏ విషయము ఇప్పుడు ప్రాక్టికల్గా జరిగింది? జవాబు: మేము భగవంతుని ద్వారా రాజయోగము నేర్చుకుని విశ్వాధికారులుగా అవుతామని మీ సంకల్పము స్వప్న మాత్రములో కూడా లేదు. రాజ్య పదవి కొరకు చదువుకుంటామని అనుకోలేదు. ఇప్పుడు మీరు సర్వశక్తివంతులైన తండ్రి ద్వారా శక్తిని తీసుకొని సత్యయుగ స్వరాజ్యాధికారులుగా అవుతామని అపారమైన సంతోషముంది. ఓం శాంతి. అభ్యాసం చేయించేందుకు పిల్లలు ఇక్కడ కూర్చుంటారు. వాస్తవానికి ఆత్మాభిమానులుగా అయ్యి తండ్రి స్మృతిలో ఉన్నవారు మాత్రమే గద్దెపై కూర్చోవాలి. స్మృతిలో కూర్చోకుంటే వారిని టీచర్ అని పిలవజాలము. స్మృతిలో శక్తి ఉంటుంది, జ్ఞానములో శక్తి ఉండదు. దీనిని స్మృతి బలమని అంటారు. యోగ బలము సన్యాసుల పదము. కష్టమైన పదాలను బాబా ఉపయోగించరు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు తండ్రిని స్మృతి చేయండి. చిన్న పిల్లలు తల్లిదండ్రులను స్మృతి చేస్తారు కదా, వారు దేహధారులు. పిల్లలైన మీరు విచిత్రులు. మీకు ఈ చిత్రము ఇక్కడ లభిస్తుంది. మీరు విచిత్ర దేశ నివాసులు. అక్కడ చిత్రము శరీరము ఉండదు. నేను ఆత్మ అని మొట్టమొదట నిశ్చయం చేసుకోవాలి. కనుకనే బాబా చెప్తున్నారు, పిల్లలు దేహీ అభిమానులుగా అవ్వండి. స్వయాన్ని ఆత్మ అని నిశ్చయము చేసుకోండి. మీరు నిర్వాణ దేశము నుండి వచ్చారు. అది సర్వాత్మల ఇల్లు. ఇక్కడకు పాత్ర చేసేందుకు వస్తారు. మొట్టమొదట ఎవరు వస్తారు? ఇది కూడా మీ బుద్ధిలో ఉంది. ఈ జ్ఞానమున్నవారు ఈ ప్రపంచములో ఎవ్వరూ లేరు.
ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, శాస్త్రాలు మొదలైనవి ఏవైతే చదివారో అవన్నీ మర్చిపోండి. కృష్ణుడి మహిమ, ఇతరుల మహిమ ఎంతగానో చేస్తారు. గాంధీని కూడా ఎంతగా మహిమ చేస్తారు. వారు రామరాజ్యము స్థాపన చేసి వెళ్ళినట్లు మహిమ చేస్తారు. కానీ శివ భగవాను వాచ ఆది సనాతన రాజారాణుల రాజ్యములో ఏ నియమాలు ఉండినాయో అవన్నీ నేర్పించి, అంటే తండ్రి రాజయోగాన్ని నేర్పించి రాజారాణులుగా చేశారో ఆ ఈశ్వరీయ ఆచార వ్యవహారాలను కూడా వారు తెంచేశారు. మాకు రాజ్యము వద్దు, ప్రజలపై ప్రజారాజ్యము కావాలని అన్నాడు. ఇప్పుడు వారి గతి ఏమైందో చూడండి. దుఃఖమే దుఃఖముంది. పోట్లాడుకుంటూ జగడాలాడుకుంటూ ఉన్నారు. అనేక మతాలైపోయాయి. ఇప్పుడు పిల్లలైన మీరు శ్రీమతముననుసరించి రాజ్యము తీసుకుంటారు. మీలో ఎంత శక్తి ఉంటుందంటే అక్కడ సైన్యము మొదలైనవి ఉండనే ఉండవు. భయపడే మాటే ఉండదు. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. అది అద్వైత రాజ్యము. చప్పట్లు వినిపించేందుకు ద్వంద్వము ఉండేదే కాదు. దానిని అద్వైత రాజ్యమని అంటారు. పిల్లలైన మిమ్మల్ని తండ్రి దేవతలుగా చేస్తారు. తరువాత ద్వైతము నుండి రావణుని ద్వారా దైత్యులుగా అయిపోతారు. భారతవాసులైన మనము పూర్తి విశ్వానికి అధికారులుగా ఉండేవారమని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. మీకు విశ్వరాజ్యము కేవలం స్మృతి బలము ద్వారా లభించింది. ఇప్పుడు మళ్ళీ లభిస్తోంది. కల్పకల్పము కేవలం స్మృతి బలము ద్వారా లభిస్తుంది. చదువులోనే బలముంది. ఉదాహరణకు బ్యారిస్టర్గా అవ్వడం అన్నా బలమే కదా. అది అతి కనిష్టమైన బలము. మీరు యోగ బలముతో విశ్వముపై రాజ్యపాలన చేస్తారు. సర్వశక్తివంతులైన తండ్రి ద్వారా బలము లభిస్తుంది. బాబా, మేము కల్పకల్పము మీ ద్వారా సత్యయుగ స్వరాజ్యాన్ని తీసుకుంటాము, తిరిగి పోగొట్టుకుంటాము, తిరిగి పొందుకుంటామని మీరు చెప్తారు. మీకు పూర్తి జ్ఞానమంతా లభించింది. ఇప్పుడు మనము శ్రీమతము ద్వారా శ్రేష్ఠ విశ్వరాజ్యాన్ని తీసుకుంటాము.
విశ్వము కూడా శ్రేష్టమైపోతుంది. ఈ రచన రచయితల జ్ఞానము మీకిప్పుడే ఉంది. మేము రాజ్యాన్ని ఎలా తీసుకున్నామని ఈ లక్ష్మీనారాయణులకు కూడా తెలీదు. ఇక్కడ మీరు చదువుకొని తర్వాత వెళ్ళి రాజ్యపాలన చేస్తారు. ఎవరైనా మంచి ధనవంతుల ఇంట్లో జన్మ తీసుకుంటే కిందటి జన్మలో వీరు మంచి కర్మ చేశారు, దానపుణ్యాలు చేశారని అంటారు కదా. ఎటువంటి కర్మనో అటువంటి జన్మ లభిస్తుంది. ఇప్పుడిది రావణ రాజ్యము. ఇక్కడ ఏ కర్మ చేసినా అది వికర్మే అవుతుంది. మెట్లు దిగనే దిగాలి. సర్వశ్రేష్టమైన దేవీ దేవతా ధర్మము వారు కూడా మెట్లు దిగనే దిగాలి. సతో రజో తమోలోకి రానే రావాలి. ప్రతి వస్తువు కొత్తది నుండి పాతదిగా అవుతుంది. ఇప్పుడు మీకు అపారమైన సంతోషం ఉండాలి. మేము విశ్వాధికారులుగా అవుతామని మీ సంకల్పంలోనూ లేదు, స్వప్నములోనూ లేదు. ఈ లక్ష్మీనారాయణుల రాజ్యము పూర్తి విశ్వమంతటా ఉండేదని భారతవాసులకు తెలుసు. పూజ్యులుగా ఉండేవారే మళ్ళీ పూజారులైపోయారు. మీరే పూజ్యులు, మీరే పూజారులని గాయనము కూడా ఉంది. ఇప్పుడు మీ బుద్ధిలో ఇది ఉండాలి. ఈ నాటకము చాలా అద్భుతమైనది. మనము ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటామో ఎవ్వరికీ తెలీదు. శాస్త్రాలలో ఎనభై నాలుగు లక్షల జన్మలని రాసేశారు. ఇవన్నీ భక్తి మార్గములోని అసత్యాలు, వ్యర్థాలు అని తండ్రి చెప్తున్నారు. రావణ రాజ్యము కదా. రామరాజ్యము రావణ రాజ్యము ఎలా ఉంటాయో పిల్లలైన మీకు తప్ప మరెవ్వరి బుద్ధిలోనూ లేదు. ప్రతి సంవత్సరము రావణుని బొమ్మను తగలబెడతారు. అంటే రావణుడు శత్రువైనట్లే కదా. పంచవికారాలు మానవుని శత్రువులు. రావణుడు ఎవరో, ఎందుకు తగలబెడతారో ఎవ్వరికీ తెలీదు. ఎవరైతే తమను సంగమయుగవాసులుగా భావిస్తారో వారికే మేము పురుషోత్తములుగా అవుతున్నామనే స్మృతి ఉంటుంది. భగవంతుడు మనకు రాజయోగాన్ని నేర్పించి నరుని నుండి నారాయణునిగా, భ్రష్టాచారి నుండి శ్రేష్టాచారిగా తయారు చేస్తారు.
మనలను సర్వశ్రేష్ఠులైన నిరాకార భగవంతుడు చదివిస్తున్నారంటే ఎంత అపారమైన ఖుషి ఉండాలి. పాఠశాలలో విద్యార్థి బుద్ధిలో మేము విద్యార్థులమని ఉంటుంది కదా. కానీ అక్కడ చదివించేది సాధారణ టీచరు. ఇక్కడ మిమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు. చదువు ద్వారా ఇంత మంచి పదవి లభిస్తూ ఉంటే ఎంత బాగా చదువుకోవాలి. చదువు కూడా చాలా సులభము. కేవలం ఉదయము అర్ధగంట లేక ముక్కాలు గంట చదువుకోవాలి. పూర్తి రోజంతా వ్యాపార వ్యవహారాదులలో మునిగి స్మృతి చేయడం మర్చిపోతారు. అందుకే ఇక్కడ ఉదయమే వచ్చి స్మృతిలో కూర్చుంటారు. బాబాను చాలా ప్రేమతో ఇలా స్మృతి చేయమంటున్నారు. బాబా, మీరు మమ్మల్ని చదివించేందుకు వచ్చారు. మీరు ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చి చదివిస్తారని ఇప్పుడు తెలిసింది. బాబా వద్దకు పిల్లలు వచ్చినప్పుడు ఇంతకు ముందు మీరు నన్ను ఎప్పుడు కలిశారని బాబా అడుగుతారు. ఇటువంటి ప్రశ్న ఏ సాధు సన్యాసులు మొదలైన వారు ఎప్పుడూ అడగలేరు. అక్కడ సత్సంగాలలో ఎవరు కావాలంటే వారు వెళ్ళి కూర్చుంటారు. జనసందోహాన్ని చూసి అందరూ లోపల చేరుకునేస్తారు. మీరు కూడా ఇప్పుడు మేము గీత, రామాయణము మొదలైన వాటిని ఎంత ఖుషీగా వెళ్ళి వింటూ ఉండేవారము. కానీ ఏమీ అర్థము చేసుకునే వాళ్ళము కాదని ఇప్పుడు తెలుసుకున్నారు. అదంతా భక్తి మార్గములోని ఖుషి. చాలా ఖుషీగా నాట్యం చేస్తూ ఉంటారు. కానీ కిందకు దిగుతూనే వస్తారు. రకరకాలైన హఠయోగాలు మొదలైనవి చేస్తూ ఉంటారు. అవన్నీ ఆరోగ్యం కొరకే చేస్తారు. కావున బాబా చెప్తున్నారు, ఇవన్నీ భక్తి మార్గపు ఆచార సంప్రదాయాలు. రచయిత గురించి, రచనను గురించి ఎవ్వరికీ తెలీదు. ఇక మిగిలింది ఏమిటి? రచయిత రచనల గురించి తెలిస్తే మీరు ఏమవుతారు? తెలియకపోతే ఏమవుతారు? తెలుసుకుంటే సంపన్నులుగా, లేకుంటే ఆ భారతవాసులే భికారులైపోయారు.
వ్యర్థ ప్రలాపాలు చేస్తూ ఉంటారు. ప్రపంచంలో ఏమేమో జరుగుతూ ఉంటాయి. ఎంతో ధనము, బంగారు మొదలైనవి దోచుకుంటూ ఉంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు అక్కడ మనము బంగారు భవనాలను తయారు చేస్తామని తెలుసు. బ్యారిస్టరీ మొదలైనవి చదువునప్పుడు మేము పరీక్ష పూర్తి చేసి ఇలా అవుతాము, ఇల్లు కడతాము అని మనసులో ఉంటుంది కదా. మేము స్వర్గ రాకుమార రాకుమారీలుగా అయ్యేందుకు చదువుతున్నామని మీ బుద్ధిలో ఎందుకు రాదు? ఎంత ఖుషి ఉండాలి. కానీ బయటకు వెళ్తూనే సంతోషము అదృశ్యమైపోతుంది. చిన్న చిన్న కుమారీలు ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చేస్తారు. బంధుమిత్రులకు ఏమీ అర్థం కాదు, జాదు అని భావిస్తారు. మేము చదువుకునేందుకు అనుమతి ఇవ్వమని అంటారు. ఈ పరిస్థితిలో మైనర్గా ఉన్నంత వరకు తల్లిదండ్రులు చెప్పినట్లుగా ఒప్పుకోవలసి పడుతుంది. మేము తీసుకోలేము. చాలా గొడవలు జరుగుతాయి. ప్రారంభంలో ఎన్ని గొడవలు జరిగాయి. నాకు పద్దెనిమిది సంవత్సరాలని కుమార్తె చెప్పేది. కానీ తండ్రి పదహారు సంవత్సరాలు మాత్రమే నిండాయి. అపరిపక్వము, మైనర్ అని జగడాలు చేసి తీసుకెళ్ళిపోయేవారు. మైనర్ అంటే తండ్రి ఆజ్ఞానుసారము నడుచువారు. మేజర్ అయి ఉంటే ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యవచ్చు. చట్టము కూడా ఉంది కదా. బాబా చెప్తున్నారు, మీరు తండ్రి వద్దకు వచ్చినప్పుడు నియమమేమిటంటే మీ లౌకిక తండ్రి నుండి అనుమతి పత్రము తీసుకొని రావాలి. తర్వాత నడవడికలను కూడా చూస్తారు. నడవడికలు బాగా లేకుంటే వాపస్ వెళ్ళవలసి ఉంటుంది. ఆటలలో కూడా ఇలాగే జరుగుతుంది. సరిగ్గా ఆడలేకుంటే వెలుపలకు వెళ్ళని పంపేస్తారు. గౌరవాన్ని చెడగొడతారని అంటారు. మేము యుద్ధ మైదానములో ఉన్నామని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. కల్పకల్పము తండ్రి వచ్చి మాయపై విజయము కలిగిస్తారు. ముఖ్యమైన విషయము పావనంగా అవ్వడం. వికారాల వలన పతితులుగా అయ్యారు. తండ్రి చెప్తున్నారు, కామము మహాశత్రువు. ఇది ఆది మధ్యాంతాలు దుఃఖమునిస్తుంది.
బ్రాహ్మణులైన వారే దేవీ దేవతా ధర్మములోకి వస్తారు. బ్రాహ్మణులలో కూడా నెంబరు వారుగా ఉంటారు. దీపము వద్దకు దీపపు పురుగులు వస్తాయి. కొన్ని కాలి మరణిస్తాయి, కొన్ని ప్రదక్షిణ చేసి వెళ్ళిపోతాయి. ఇక్కడ కూడా అలాగే కొందరు పూర్తిగా బలి అయిపోతారు, కొందరు విని వెళ్ళిపోతారు. ఇంతకు ముందు రక్తంతో కూడా రాసిచ్చేవారు, బాబా మేము మీ వారము, అయినా మాయా ఓడించేస్తుంది. ఎంతగా మాయావి యుద్ధము నడుస్తుందంటే దీనిని యుద్ధ మైదానమని అంటారు. ఇది కూడా మీకు తెలుసు. పరమపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా సర్వవేద శాస్త్రాల సారాన్ని అర్థం చేయిస్తున్నారు. లెక్కలేనన్ని చిత్రాలు తయారు చేయించారు కదా. నారదుని ఉదాహరణ కూడా ఈ సమయంలోనిదే. అందరూ మేము లక్ష్మీనారాయణులుగా అవుతామని చెప్తారు. తండ్రి చెప్తున్నారు, మిమ్మల్ని మీరే లోతుగా పరిశీలించుకోండి, మేము అందుకు యోగ్యులమా? మాలో ఏ వికారము లేదు కదా. అందరూ భక్త నారదులే కదా. ఇది కేవలం ఉదాహరణగా చూపించారు. భక్తి మార్గంలోని వారు మేము శ్రీలక్ష్మిని వరించగలమా అని అడుగుతారు. తండ్రి చెప్తున్నారు, లేదు, జ్ఞానము విన్నప్పుడే సద్గతిని పొందగలరు. పతిత పావనుడైన నేను మాత్రమే అందరికీ సద్గతినిచ్చేవాడను. తండ్రి మాకు రావణరాజ్యము నుండి విముక్తినిప్పిస్తున్నారని మీకు తెలుసు. అది శారీరక యాత్ర. భగవాను వాచ మన్మనాభవ గుర్తుంటే చాలు, ఇందులో మోసపోయే మాటే లేదు. అవన్నీ భక్తి మార్గపు మోసాలు. అర్ధకల్పము బ్రహ్మకు పగలు, అర్ధకల్పము బ్రహ్మకు రాత్రి. ఇప్పుడు బీకేలైన మాకంతా అర్ధకల్పము పగలు వస్తుందని, సుఖధామములో ఉంటామని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. అక్కడ భక్తి ఉండదు. ఇప్పుడు పిల్లలైన మీకు మేము అందరికన్నా ధనవంతులుగా అవుతామని తెలుసు. మరి ఎంత ఖుషి ఉండాలి. మొదట మీరు రఫ్ రాళ్లుగా ఉండేవారు. ఇప్పుడు రాళ్లను వజ్రాలుగా చేసేందుకు తండ్రి పదును పెడుతున్నారు. బాబా వజ్రాల వ్యాపారి కూడా కదా.
డ్రామానుసారము బాబా అనుభవీ రథాన్నే తీసుకున్నారు. పల్లెటూరి బాలుడని గాయనం కూడా ఉంది. కృష్ణుడు పల్లె పిల్లవాడు ఎలా అవ్వగలడు? అతను సత్యయుగములో ఉండేవాడు. అతనిని ఊయలలో ఊపుతారు, కిరీటాన్ని ధరింపజేస్తారు. మరి పల్లెటూరి పిల్లవాడని ఎందుకంటారు? పల్లెటూరి బాలుడు అంటే శ్యాముడు. ఇప్పుడు సుందరంగా అయ్యేందుకు వచ్చారు. బాబా జ్ఞాన ప్రవాహములో పదును పెడుతున్నారు కదా. ఈ సత్యమైన సత్సంగము కల్పకల్పము కల్పములో ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. మిగిలినవన్నీ అసత్య సాంగత్యాలు. అందుకే తండ్రి చెప్తున్నారు, చెడు వినకండి, నన్ను మరియు మిమ్మల్ని గ్లాని చేస్తూ ఉంటారు, ఆ మాటలు వినకండి. జ్ఞానానికి వచ్చే కుమారీలు మాకు తండ్రి ఆస్తిలో భాగముందని అడగవచ్చు. మనమెందుకు దాని ద్వారా భారతదేశ సేవార్థము సేవా కేంద్రము తెరవరాదు? కన్యను దానము ఇవ్వనే ఇవ్వాలి. మా భాగము మాకిస్తే మేము సేవా కేంద్రాన్ని తెరుస్తాము, చాలామందికి కళ్యాణమవుతుంది. ఇటువంటి యుక్తిని రచించాలి. ఇది మీ ఈశ్వరీయ సంస్థ. మీరు రాతి బుద్ధి గల వారిని బంగారు బుద్ధిగా చేస్తారు. ఎవరైతే మన ధర్మానికి చెందిన వారిగా ఉంటారో వారు వస్తారు. ఒక ఇంట్లో ఒకే ఒకరు దేవతా ధర్మానికి చెందిన పుష్పము వస్తుంది, మిగిలిన వారు రారు. కష్టమవుతుంది కదా. తండ్రి సర్వాత్మలను పావనంగా చేసి అందరినీ తీసుకెళ్తారు. అందుకే బాబా అర్థం చేయిస్తున్నారు, సంగమయుగ చిత్రము వద్దకు తీసుకెళ్ళండి. ఈ వైపు కలియుగము, ఆ వైపు సత్యయుగము ఉన్నాయి. సత్యయుగములో దేవతలుంటారు, కలియుగములో అసురులుంటారు. దీనిని పురుషోత్తమ సంగమ యుగమని అంటారు. తండ్రే పురుషోత్తములుగా చేస్తారు. ఎవరు చదువుకుంటారో వారే సత్యయుగములోకి వస్తారు. మిగిలిన వారంతా ముక్తిధామములోకి వెళ్ళిపోతారు. మళ్ళీ తమ తమ సమయాలలో వస్తారు. ఈ సృష్టిచక్ర చిత్రము చాలా బాగుంది. పిల్లలకు సర్వీసు చెయ్యాలనే అభిరుచి ఉండాలి.
మనమిలా సర్వీస్ చేసి పేదవారిని ఉద్ధరించి వారిని స్వర్గాధికారులుగా తయారు చేయాలని ఆసక్తి ఉండాలి. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మేము శ్రీ లక్ష్మీనారాయణల సమానంగా అవ్వగలమా? మాలో ఏ వికారము లేదు కదా? ప్రదక్షిణ చేసి వెళ్ళే దీపపు పురుగులమా లేక బలి అయ్యేవారమా? తండ్రిని అగౌరవపరిచే నడవడికలు లేవు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. రెండో పాయింట్, అపారమైన సంతోషంలో ఉండేందుకు ఉదయం ఉదయమే లేచి ప్రేమతో తండ్రిని స్మృతి చెయ్యాలి. మురళిని చదువుకోవాలి. భగవంతుడు మమ్మల్ని చదివించి పురుషోత్తములుగా చేస్తున్నారు. మేము సంగమయుగములో ఉన్నామనే నషాలో ఉండాలి. వరదానము, అన్ని గుణాల అనుభవం ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేసే అనుభవీమూర్త భవ. వివరణ, తండ్రి గుణాలను ఏవైతే మహిమ చేస్తారో ఆ సర్వగుణాల యొక్క అనుభవీలుగా అవ్వండి. ఉదాహరణకు తండ్రి ఆనందసాగరులు కనుక ఆ ఆనందసాగరము యొక్క అలలలో తేలియాడుతూ ఉండండి. మీ సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారికి ఆనందము, ప్రేమ, సుఖము మొదలైన అన్ని గుణాలను అనుభూతి చేయించండి. ఇలా అన్ని గుణాల అనుభవీమూర్తులుగా అయినట్లయితే మీ ద్వారా తండ్రి యొక్క ముఖము ప్రత్యక్షమవుతుంది. ఎందుకంటే మహోన్నత ఆత్మలైన మీరే పరమాత్మను మీ అనుభవీమూర్తి ద్వారా ప్రత్యక్షము చేయగలరు. స్లోగన్: కారణాన్ని నివారణలోకి పరివర్తన చేసి అశుభమైన విషయాన్ని కూడా శుభంగా మార్చుకొని తీసుకోండి. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: బ్రాహ్మణుల జీవితము, జీవితము యొక్క ప్రాణదానము పవిత్రత. మీ ఆది అనాది స్వరూపమే పవిత్రత. నేను అనాది ఆది పవిత్రమైన ఆత్మననే స్మృతి వచ్చేసింది.
స్మృతి రావడం అనగా పవిత్రత యొక్క సమర్థత రావడం. స్మృతి స్వరూప సమర్థ స్వరూప ఆత్మలు వ్యక్తిగతంగా పవిత్రమైన సంస్కారము గలవారు. కనుక మీ నిజ సంస్కారాలను ఎమర్జ్ చేసుకొని ఈ పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. ఓం శాంతి.